ఎన్టీఆర్ బాటలో చంద్రబాబు నడుస్తున్నారన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. గజపతి నగరం నియోజకవర్గం గంట్యాడ మండలం నీలావతి గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. గత ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి మంత్రి వివరించారు. కూటమి ప్రభుత్వ పరిపాలనపై స్థానికులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మారుమూల గ్రామాల అభివృద్ధికి బాటలు వేసింది తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీఆర్ అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి పునఃప్రారంభమైందని అన్నారు. వేల కోట్లు వెచ్చించి మౌలిక వసతులు, అభివృద్ధి పనులు చేపడుతున్నామని అన్న ఎన్టీఆర్ బాటలో మన ముఖ్యమంత్రి స్వర్ణాంధ్ర రూపశిల్పి చంద్రబాబు నాయుడు సంక్షేమాన్ని కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని, ఏడాదికి 33,000 కోట్ల రూపాయల సామాజిక పెన్షన్లు ఇస్తున్నామని పేర్కొన్నారు.
ఒక్క ఛాన్స్ అని ఒక దుర్మార్గ పరిపాలనకి ప్రజలు ఓటేశారు. ఆ ఓటేయడం వల్లే చాలా నష్టపోయాం. 5 సంవత్సరాలు మనం నష్టపోయాం. ఈరోజు ఎంతోమంది యువకులు ప్రతి గ్రామంలో ఉద్యోగ అవకాశాలు లేవు. ఎందుకు లేవంటే సరైన పరిపాలన ఇవ్వలేదు, కంపెనీస్ తీసుకురాలేదు, ఎంప్లాయ్మెంట్ చేయడానికి ఇది చేయలేకపోయారు. ఎందుకంటే 14లో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కంపెనీలన్నీ కూడా తెలంగాణలో ఉండిపోయాయి. మన రాష్ట్రానికి కంపెనీలు రావాలి, మనం ఉన్నటువంటి ఉద్యోగం ఎవరైతే చదువుకున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావాలి, ఇంకేదైనా చేసుకోవడానికి ఆస్కారం రావాలి. అవన్నీ సమకూర్చడానికి ప్రభుత్వం సరైన విధంగా నడుస్తున్న టైంలో ఒక ఛాన్స్ అని చెప్పి మనం ఓటేసి మనం 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా మనం చెప్పాలి, మన సంవత్సర కాలంలో ఏంటేం చేశాము, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం ప్రజలకు అందజేశాం అనే విషయాన్ని తెలియజేయమన్నారు.